అండి, welcome to Seethadailyvlogs. ఈరోజు పాలకూర పప్పు చేస్తున్నా. దానిలోకి పప్పు శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక టమాటా, ఒక పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఒక హాఫ్ స్పూన్ నూనె వేసుకోండి. కుక్కర్లోంచి పైకి రాకుండా ఉంటుంది పప్పు. వేసుకొని విజిల్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగిద్దాం. వేసి విజిల్ పెట్టుకొని ఒక 3 విజిల్ రావాలి. ఇవాళ పిల్లలకి స్కూల్కి గోంగూర పచ్చడి ఏమంటే వేసి పంపించానండి. తర్వాత పప్పు చేస్తున్నా. ఈలో పప్పు ఉడికేలోపు పాలకూరని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకుందాం. చూసారా, ఇంకా గిన్నెలు తోమాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక, అందరూ బయటకు వెళ్ళిపోయాక ఆడవాళ్ళకి ఏం పని ఉండదంట అండి. ఇదంతా ఎవరు చేయాలి? సరే అండి, పాలకూర కడిగి పెట్టుకుందాం. పాలకూర కడిగేసాను. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకొని కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, అవి తోమేస్తాను. గిన్నెలు తోమేశాక పప్పు చేస్తా. ఈరోజు చాలా పని ఉందండి. వంట అయిపోయాక బట్టలు ఇస్త్రీ కూడా చేయాలి. చాలా బట్టలు అలాగే ఉండిపోయినాయి ఇస్త్రీ చేసేయి. వంట చేశాక ఇంకా బట్టలు కూడా ఉతకాలి. వాళ్ళ పని చాలా ఉంది చేసేది. ఫస్ట్ గిన్నెలు తోమేసి వంట చేస్తే తర్వాత మిగిలిన పనులు అయిపోతాయి. అయిపోయింది బాత్రూమ్ తోమటం కూడా. గిన్నెలు తోమటం అయిపోయింది. కొన్ని ఎక్స్ట్రా ఉన్నాయి, అన్నీ ఇంట్లో పెట్టేసుకొని బయట పెట్టేసుకుందాం.
ఇవన్నీ బయట పెట్టు. గిన్నెలు తోమేశానండి, సింక్ అంతా కడిగేశాను. చూసారా ఎన్ని బాసనలు ఉన్నాయో ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ కింద పెట్టుకొని పప్పు పాలకూర కోసుకుందాం పప్పు చేసుకోవడానికి. ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మెదుపుకుందాం. ఇప్పుడు పాలకూర కోసుకుందాం. పాలకూరను ఉల్లిపాయ కోసుకుందాం. ఉల్లిపాయ కోసుకొని పాలకూర సన్నగా కట్ చేసుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుంటే కొంచెం పుల్లగా ఉంటుందండి. పాలకూర కొంచెం సప్పగా ఉంటుంది కదా, ఇది కొంచెం వేస్తే పుల్ల పుల్లగా ఉంటుంది. పాలకూర కట్ చేసా. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని అందులో పోపు దినుసులు, ఒక ఎండుమిరపకాయ, ఒక కరివేపాకు రెమ్మ, కొంచెం ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకుందాం, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. కలుపుకుందాం. కలుపుకున్నాక పాలకూర వేసుకుందాం. ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో పాలకూర వేసుకొని కలుపుకుందాం. నేను ఒక 3 కట్టలు తీసుకున్నానండి, చిన్న చిన్నగా ఉన్నాయి. 3 కట్టల పాలకూర వేసుకున్నా. ఇప్పుడు కాసేపు మగ్గనిద్దాం. పాలకూర మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పును, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. వేసుకొని కలుపుకొని ఇంకో 2 నిమిషాలు ఉంచుకుందాం. ఉప్పు కారం వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు చింతపండు రసం వేసుకొని ఇది పాలకూరని ఉడికించుకున్నాక ఆ తర్వాత ఉడకబెట్టుకున్న పప్పు వేసి కలుపుకుందాం. కొంచెం ఉల్లిపాయ చింతపండు పులుసు ఉడకనిద్దాం. పులుసు ఉడికిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పప్పు వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు దీన్ని ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. ఉప్పు, కారం, పులుపు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను సరిపడా వేసాను. అంతే అండి, పాలకూర పప్పు అయిపోయింది. ఇప్పుడు కొంచెం స్టవ్ తుడిచేసి కొన్ని బట్టలు ఉన్నాయి ఉతికేసి, ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి కొంచెం ఇస్త్రీ బట్టలు ఉన్నాయి ఇస్త్రీ చేస్తా. ఇస్త్రీ చేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. అయిపోయింది పాలకూర పప్పు. చేశాక కిచెన్ అంతా ఒకసారి ఇంకోసారి క్లీన్ చేశాను. బట్టలు కూడా ఉతికి ఆరేసాను. బట్టలన్నీ ఆరేసాను. గిన్నెలు ఎండలో పెట్టి చిన్నవన్నీ ఇంట్లో ఆరేస్తాను. ఇప్పుడు ఇస్త్రీ చేస్తున్నా. మధ్యాహ్నం చూసారా, నా పనంతా అయ్యాలకే టైం 1:15 అయింది. ఇప్పుడు ఇస్త్రీ చేస్తున్నా. అన్నీ రెడీ చేసి పెట్టాను, చేసుకుందాం. చొక్కాలకి నీళ్లు చల్లుతాను నేను. ఆ నీళ్ళల్లో కొంచెం కంఫర్ట్ వేసుకొని ఆ నీళ్ళతో తడుపుకుంటే చొక్కాలు మంచి వాసన. చొక్కాలన్నీ ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకొని, ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళని ఇట్లా వీటిపై చల్లుకొని ఇలా చల్లుకొని ఇలా మలుచుకొని ఒక్కొక్క దాన్ని ఇట్లా మడత పెట్టుకొని ఇలా ఉండలా చుట్టేసి ఒక పక్కన పెట్టుకోవాలి. అన్నీ కొంచెం నీళ్లు చల్లి ఇట్లా ఇట్లా చుట్టుకొని పెట్టుకుంటే నానితే పెట్టి స్విచ్ ఆన్ చేద్దాం. ప్యాంట్ చేసుకుందాం. ఇలా ఫోల్డ్ చేసి ప్యాంట్ని పైన ఒకసారి రుద్దుకున్నాక ఇలా ముడతలు లేకుండా ఇలా రుద్దుకోవాలి చివరి దాకా. ఇలా రుద్దుకొని దీన్ని కూడా పైనది ఇలా వేసుకొని ఇలా వేసి ఇలా ఫోల్డ్ చేయటమే, అంతే. ప్యాంట్ అయిపోయింది. ఇలాగా ఇంకో షర్ట్ చేసుకుందాం. ఫస్ట్ కాలర్ రుద్దుకొని తర్వాత హ్యాండ్స్ ఇలా వేసుకుందాం. ఇలా రుద్ది మడత వేసుకుందాం. వెనక్కి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మడత వేసుకుందాం. ఇలా వేసుకొని హ్యాండ్ ఇలా వేసుకొని చెయ్యి మళ్ళీ దీన్ని ఇలా వేసుకొని దీన్ని ఇలా మలుచుకొని దీన్ని పట్టుకొని ఇలా వేసుకోవాలి. అంతే, అన్నీ ఇలా చేసుకోవాలి. అన్నీ చేసుకున్నాక చూపిస్తా. ఓకేనండి, అయిపోయింది ఇస్త్రీ చేయటం. ఓకేనండి, ఇస్త్రీ చేయటం అయిపోయింది. ఇట్లా ఇలా పెట్టాను, ఎందుకంటే నీళ్ళు చల్లి చేశాను కదండి, కొంచెం ఫ్యాన్ కింద వేస్తే కొంచెం చెమ్మ ఏదన్నా ఉంటే పోతుంది, అందుకే ఇలా పెట్టాను. ఇస్త్రీ చేసినప్పటినే కబోర్డ్లో పెట్టకూడదండి, వాసన వస్తుంది. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.